హాయ్ అండి, welcome to Sravani Muddana vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఎన్నో ఔషధ గుణాలుండే మెంతికూరతో పప్పు చేస్తున్నానండి. సో ఈ పప్పు చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి నేను ఒకటిన్నర కప్పు కందిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ కందిపప్పును వచ్చేసి ఇప్పుడు రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడుక్కొని అందులోకి నేను పది నుంచి పన్నెండు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఈ పప్పుకి ఎండుమిర్చి అయితేనే చాలా మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. సో అందుకే ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు వచ్చేసి టొమాటో ముక్కలు యాడ్ చేసుకున్నాను. అలాగే కాడలతో సహా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న మెంతికూరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మెంతికూర తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉడికించే ముందరే కొత్తిమీర యాడ్ చేసుకోవడం వలన చాలా మంచి టేస్ట్ వస్తుంది పప్పుకి. అలాగే ఇక్కడ నేను సాల్ట్ కూడా ముందే యాడ్ చేసుకుంటున్నాను. మీకు పప్పు ఉడకదు అనుకుంటే తర్వాత లాస్ట్లో యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చింతపండు ఉప్పు యాడ్ చేస్తే మీకు ఉడకదు పప్పు అనుకుంటే సో ముందుగా వీటన్నింటిని ఉడికించుకొని తర్వాత ఉప్పు చింతపండు యాడ్ చేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఇందులోకి కందిపప్పు తీసుకున్న కప్పుతోనే ఒక ఆరు కప్పులు వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఒక మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు, అంటే కందిపప్పు మెత్తగా ఉడికిపోయే వరకు ఉడికించుకుంటున్నాను అనమాట. సో మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ఇక్కడ నేను ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చానండి. ఫోర్ విజిల్స్ తర్వాత చూడండి, ఇక్కడ మన కందిపప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. సో చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. సో ఇప్పుడు వచ్చేసి నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని సో ఇలాగా గరిటెతో తీసేసి అందులో యాడ్ చేసుకుంటున్నాను. సో ఎందుకు తీయాలి అంటే మనం ఎనిపేటప్పుడు ఏమవుతుందంటే ఈ వాటర్ ఉండడం వల్ల అది ఎగిరి సో మన మొహాన పడ్డము, లేదంటే సరిగ్గా మెదకకపోవడము అలా అవుతుందన్నమాట, మెత్తగా అవ్వదు. అందుకని నేను కొంచెం వాటర్ తీసేసాను. సో ఇప్పుడు నేను ఒక పన్నెండు మిర్చి యాడ్ చేసుకున్నాను కదా, ఒకవేళ కారంగా ఉంటుందేమో మా పిల్లలు తినరేమో అనేసి ఒక రెండు మూడు మిర్చి తీసేసి నేను పక్కన ఉంచేసుకుంటున్నాను. ఎనిపేసిన తర్వాత మనకు కారం తక్కువగా అనిపిస్తే అవి మళ్ళీ యాడ్ చేసుకొని మనం ఎనుపుకోవచ్చు అనమాట. లేదంటే ఒకేసారి కారం ఎక్కువైపోయిందంటే అప్పుడు కష్టం కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను కొంచెం తక్కువైతే. సో అలాగే నాకు కారం కూడా సరిపోలేదన్నమాట, అందుకే నేను మళ్ళీ ఆ మిర్చిని కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా ఎనిపేసుకుంటున్నాను. సో చూసారా, సో ఇలాగే ఎనిపేసుకోవాలన్నమాట. సో తర్వాత వచ్చేసి మనం ఇందాక కొన్ని వాటర్ దీంట్లో నుంచి తీసి పక్కన ఉంచేసుకున్నాం కదా, సో ఈ వాటర్ని కూడా ఇప్పుడు ఈ పప్పులోకే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ వాటర్ కానీ ఎక్కువగా మిగిలాయి అంటే చిన్నపిల్లలకి అన్నంలో వేసి పెడితే చాలా పౌష్టికమైన ఆహారం అవుతుందండి. సో అలాగే పిల్లలు చాలా ఇష్టంగా కూడా అన్నం తింటారు.
సో ఇప్పుడు ఇలా ఈ చారుని అయితే మిక్స్ చేసేసాం కదా, ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవడమే. సో అప్పుడు మనకి పప్పు అనేది రెడీ అయిపోతుంది. పోపు కోసం నేను ఒక four tablespoons oil add చేసి హీట్ చేసుకున్నాను. తర్వాత అందులోకే ఆవాలు ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. అవి చిటపటలాడిన తర్వాత అందులోకే ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర సో అలా వేగిపోయిన తర్వాత అందులోకే వన్ కప్ ఆనియన్ అంటే ఒక పెద్ద ఆనియన్ తరుగుని యాడ్ చేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. సో మనం ఇక్కడ తిరువాతలో ఎండుమిర్చి యాడ్ చేసుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని సో వీటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి ఆనియన్ అనేవి ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అందులోకి ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి, అలాగే కొంచెం కొత్తిమీర. ఇక్కడ మనం ఈ తిరువాతలో కూడా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట పప్పుకి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఈ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదంటే పప్పునే ఈ తిరువాత గిన్నెలేకైనా కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత వెంటనే మూత ఉంచేసి కొద్దిసేపు అలాగే ఉంచేసేయాలన్నమాట. అప్పుడే ఆ తిరువాత స్మెల్ అనేది పప్పుకు పట్టుకుంటుంది. సో ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు మనకి సో ఎంతో టేస్టీగా ఉండే menthi kura pappu అనేది రెడీ అయిపోయిందనమాట. సో దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఈ మెంతి కూరని మన డైట్లో చేర్చుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.